Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు రాజకీయ నాయకుల్లో కూడా ఓటింగ్ టెన్షన్ పట్టుకున్న పరిస్థితి. అటు కాంగ్రెస్ ఎమ్మెల్యేల్లోనూ మంత్రుల్లోనూ గెలుస్తామంటూ ఒకవైపు స్టేట్మెంట్ ఇస్తున్నా కూడా కొన్ని చోట్ల మీరు ఇందాక అన్నట్టు బీజేపీ బలమైన ఫైట్ ఇచ్చిందని చెప్పేసి కొంతమంది నాయకులు ఎమ్మె కాంగ్రెస్లో ఉన్న ముఖ్య నాయకులు చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి?
దానికి కారణం ఏంటంటే ఓటింగ్ వేసిన తర్వాత ఓటింగ్ సరళి బట్టి రాజకీయ నాయకులు అడుగుతారు, వాళ్ళ కార్యకర్తలు కానీ గ్రామాలలో ఉన్న పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు మేము కూడా, నేను ఎలక్షన్స్ అయిన అంటే పదమూడు సాయంత్రం నుంచి వెళ్ళి నేను అంటే చెప్పదు కానీ ఎలక్షన్లలో డ్యూటీలో పాల్గొన్న చాలామంది సిబ్బంది మాకు అంత స్టూడెంట్స్ ఇష్యూలే కాబట్టి మేము కొందరిని అడిగినప్పుడు ట్రెండ్స్ ఎట్టున్నాయని అడిగినాం వాళ్ళు.
అవునవును.
తర్వాత కింది ఈ ఎవరు పార్టీ నాయకులు కార్యకర్తలు అడిగితే చాలామంది చెప్పింది ఏంటంటే సైలెంట్ ఓటు బీజేపీకి ఎక్కువ పడ్డది.
ఓకే.
అసలు మేమే చాలా కంగు తిన్నాం, ఎందుకంటే బీజేపీ అనేది పార్టీ లేదు, క్యాడర్ లేదు, నాయకులు లేరు, అయినప్పటికీ కూడా బీజేపీకి పెద్ద ఎత్తున ఓట్లు పడ్డాయి. దానికి కారణం ఏం చెప్తున్నారంటే మరి ఎందుకు అంత పెద్ద ఎత్తున ఎందుకు వచ్చిందంటే బీఆర్ఎస్ ఈ ఓటు ఈసారి గణనీయంగా
అవును, తగ్గింది,
అది తగ్గడమే కాకుండా అదంతా కూడా బీజేపీకి షిఫ్ట్, బీజేపీ వైపుకి షిఫ్ట్ అయింది.
బీజేపీ వైపు టర్న్ అయింది.
కాబట్టి చాలా గ్రామాలలో అంటే ఇప్పుడు అంతకుముందు సహజంగా అనుకునేది ఏంటంటే బీజేపీ పట్టణ ప్రాంతాలకే పరిమితం అవుతుంది, గ్రామీణ ప్రాంతాలకు పోదు అనుకున్నది. మన ఎలక్షన్స్ తర్వాత చాలా మట్టుకు చెప్పిన విషయాలను మనం క్రోడీకరించుకుంటే గ్రామీణ ప్రాంతాలలో కూడా పెద్ద ఎత్తున ముఖ్యంగా యూత్, ఈ ఎడ్యుకేటెడ్ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున గ్రామాలలో ఆ బీజేపీ లేపుకున్నప్పుడు కూడా బీజేపీ తరఫున మోడీ మోడీ రావాలి మళ్ళీ మూడోసారి అన్న ఒక బలమైన ఆకాంక్షతో వాళ్ళందరూ గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వాళ్ళు ఓటర్స్ని ఆర్గనైజ్ చేసి పెద్ద ఎత్తున ఓట్లు వేయించారు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బీజేపీ పడదు కాబట్టి ఈసారి బీజేపీ గట్టి పోటీ ఇస్తుంది అనేది బీ కాంగ్రెస్ నాయకుల యొక్క అంచనాలు తప్పులేదు, ఎందుకంటే అట్లా జరుగుతున్నది కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు.
ఓకే. అంటే అన్ని ప్రధాన పార్టీలలో కూడా ఎవరి లెక్కలు వాళ్ళే వేసుకుంటున్నారు. అంటే ఇవాళ ప్రధాన పత్రికా శీర్షికలో మనం చూసుకున్నా కూడా పదమూడు సీట్లు మాకు వస్తాయని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది. అదేవిధంగా పన్నెండు సీట్లలో గెలుస్తామని బీజేపీ చెప్తుంది. ఇప్పుడు బీఆర్ఎస్ మాత్రం ఏకంగా పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లలో సాధ విజయం సాధిస్తామని చెప్పేసి బీఆర్ఎస్ అంటున్నది. కేటీఆర్ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము కనుక పన్నెండు సీట్లు సాధిస్తే కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటులో కూడా క్రియాశీలక పాత్ర పోషిస్తామని చెప్తున్నారు ఆయన. ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు ఏ పార్టీ ఆ పార్టీ ఎలక్షన్స్ ముందు ఇదే విధంగా చెప్పినాయి, ఎలక్షన్స్ తర్వాత కూడా ఇదే మాకు పన్నెండు నుంచి వెళ్ళి పద్నాలుగు స్థానాలు వస్తాయి, అన్నది ప్రతి పార్టీ కూడా, మీరు చెప్పిన మూడు పార్టీలు కూడా, అధికార కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది, ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ చెప్తున్నది, ఈ రెండింటితో పాటుగా కేంద్రంకు సంబంధం ఉన్న బీజేపీ పార్టీ కూడా చెప్తున్నది. కానీ ఎవరు కూడా పన్నెండు వచ్చే అవకాశం, పన్నెండు అంటే సీట్లు పన్నెండు ఇంటూ మూడు అంటే ముప్పై ఆరు సీట్లు ఉన్నాయి, పదిహేడు సీట్లు అక్కడ పదిహేడు సీట్లు కాబట్టి ఆ సినారియో ఏ పార్టీ కూడా లేదు. నా ఉద్దేశంలో మాత్రం డబుల్ డిజిట్ టచ్ అయ్యే అవకాశాలు కూడా ఏ పార్టీ కూడా లేవు. ఇప్పుడు ఒకవేళ పోటీ ప్రధానంగా ఒకవైపు కాంగ్రెస్, ఒకవైపు బీజేపీ ఉన్నది. ఈ నేను చెప్పిన ఈ నాలుగైదు స్థానాలలో ఎవరైతే మెరుగైన ఫలితాలు సాధిస్తారో వాళ్ళు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించే అవకాశం ఉన్నది. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇంజనీరింగ్ అంటే ఎలక్షన్ ఇంజనీరింగ్ బాగా చేయగలిగి మొత్తం ప్రజలను కన్విన్స్ చేసి పెద్ద ఎత్తున వాళ్ళ ఓటర్స్ని ఓటింగ్ చేయించుకోగలిగితే వాళ్ళకు ఒక తొమ్మిది వరకు పోవచ్చు, వీళ్ళకు ఒక ఏడు సీట్లు రావచ్చు, వీళ్ళకు ఆరు సీట్లు వీళ్ళకు రావచ్చు బీజేపీకి, ఒక్కొక్క ఒక సీటు ఇది బీఆర్ఎస్కి, ఒక సీటు బీజేపీ మన MI.
Okay
అట్లా కాకుండా ఒకవేళ బీజేపీ మంచిగా బాగా పనిచేసి ఉంటే ఈ నేను అనుకున్నట్టుగా ఈ ఇది ఈ బీజేపీ సీట్లు ఎక్కువ పెరిగి కాంగ్రెస్ కూడా తగ్గవచ్చు, బీజేపీ ఎనిమిది వరకు పోవచ్చు, కాంగ్రెస్కి ఏడు రావచ్చు.
ఓకే
ఏదైనా కూడా ఒకటి రెండు సీట్ల మధ్య డిఫరెన్సే ఉంటుంది రెండు పార్టీల మధ్య.
ఓకే.